ఓం సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణుస్వరూపాణాం బ్రాహ్మణానాం
సర్వత్ర ఇమాన్యాసనాని సర్వైర్దైవే క్షణః క్రియతా ప్రాప్నువంతు భవంతః.
సుఖాసనాని ఓం తథా ప్రాప్నువామ.
ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
శివాపస్సంతు నీళ్ళు ముట్టుకోండి.
సౌమనస్యమస్తు.
అపస్పృశ్య అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత.
అక్షతంచారిష్టంచాస్తు. పుత్రకా ఉత పురన్న ధృష్మర్చత.
అర్చత ప్రార్చత.
తారాందురాధర్షా నిత్యపుష్టాంకరీషిణీ.
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
గంధాః పాంతు.
ఆజనేతే పరాజనే దూర్వారోహంత పుష్పణీః.
హరదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహా ఇమే.
గంధాః పాంతో పుష్పాణి పాంతో సౌమంగళ్యం చాస్తు.
స్వశ్రేయ సమస్తు ప్రజాపతిః ప్రియదాగో శాంతిరస్తు.
సర్వవేద యజ్ఞ క్రియాకరణ కర్మారంభా శుభా శోభనాః ప్రవర్తంతే.
తమహమోంగారమాదం కృత్వా భవద్భిరనజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచయిష్యే.
వాచ్యతాం.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా.
స్థిరైరంగైస్తుష్టువాగోసస్తనూభిः.
యశేమ దేవహితం యదాయుః.
ద్రవిణోదా ద్రవిణసస్తురస్య ద్రవిణోదా సనరస్య ప్రియౌ సత్.
ద్రవిణోదా వీరవతి మిషన్ ద్రవిణోదారా సతే దీర్ఘమాయుః.
సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాత్.
సవితానః సవత సర్వతాతిం సవితానో రాసతాం దీర్ఘమాయుః.
నవో నవో భవతి జాయమానోऽह्నాంకేతుర్షసామేత్యగ్రే.
భాగం దేవేభ్యో విదధాత్యాయన ప్రసంద్రమాస్తనతి దీర్ఘమాయుః.
ఆప ఉందంతు దేవసే దీర్ఘాయుత్వాయ వర్చసే.
హృదాకీర్ణామన్యమానో మర్త్యం మర్త్యో జోహవీమి.
జాతవేదో యశో అస్మాసు దేహ ప్రజాభిరగ్నే అమృతత్వమస్య.
తస్మై త్వగో సుకృతే జాతవేదగులోకమగ్రే ప్రణవస్యోనో.
అశ్వినగో సపుత్రిణం వీరవంతం గోమంతగో రయన్న శతే స్వస్తి.
సంద్రాశంచామీజుషా ప్రజామాజర్ధనం చ.
దక్షిణకలశమాదాయ.
కలసి తీసుకోండి. ఎడం చేయి కింద పెట్టండి, కుడి చెయ్య పైన బోర్లించండి. కొద్ది కొద్దిగా నీళ్ళ ధార ఇలా దాంట్లో పోస్తూ ఉండాలి. శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు విఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు.
స్వస్తి శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు
ధనధాన్య సమృద్ధిరస్తు.
ఐశాన్యాం బహిర్దేశే అరిష్ట నిరసనమస్తు.
యత్పాపం తత్ ప్రతిహతమస్తు.
ప్రాకలశే యచ్ఛ్రేయస్తదస్తు.
శుక్రాంగారక బుధ బృహస్పతి శనేశ్వర రాహుకేతు సోమ సహిత ఆదిత్య పురోగా సర్వే గ్రహాః ప్రియంతా.
కరణ ముహూర్త జన్మ నక్షత్ర దేవతాః ప్రియంతా.
శామ్యంతో ఘోరాణి శామ్యంతో పాపాని శామ్యంతో ఏతయః.
ప్రథమకలశే శుభాని వర్ధంతా.
శివా అర్ధవः
శివా ఓషధయः సంతు.
శివా వనస్పతయः సంతు.
అహోరాత్రే శివే స్యాతా.
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
ఉత్తరోత్తర మహరహరభివృద్ధిరస్తు.
ఉత్తరోత్తర శుభాక్రియా సంపద్యంత.
విశ్వే దేవాశ్చ ప్రియంతా.
మహేశ్వరీ పురోగా మాతరః ప్రియంతా.
ఇంద్రపురోగా మరుద్గణాః ప్రియంతా.
వసిష్ఠ పురోగా ఋషిగణాః ప్రియంతా.
శ్రీ విష్ణు పురోగా సర్వే దేవాశ్చ ప్రియంతా.
ఆదిత్య పురోగా సర్వే గ్రహాః ప్రియంతా.
ఛందాగుష్యాచార్య వేద యజ్ఞ దక్షిణాశ్చ ప్రియంతా.
బ్రహ్మజ బ్రాహ్మణాశ్చ ప్రియంతా.
బ్రహ్మ విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంతా.
శ్రద్ధామేధే ప్రియేతా.
ప్రియతాం భగవాన్ నారాయణః.
ప్రియతాం భగవాన్ స్వామి మహాసేనః.
ప్రియతాం భగవాన్ పితామహః.
సత్యా ఏకా ఆశిషः సంత పుణ్యాః కాలా వాచ్యంతా.
జాతేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకోససి.
రసేవ భాజి సుషమతీరపేక్ష్యా.
సర్వదో నశకునే భద్రమావద.
విశ్వదో నశకునే పుణ్యమావదా.
యాజ్యయా యదితి ప్రతిర్వయ్యాజ్యా పుణ్యేవ లక్ష్మీః పుణ్యామేవ తల్లక్ష్మీం సంభావయతి
పుణ్యలక్ష్మీం సంస్కురుతే.
యత్పుణ్యం నక్షత్రం యదా why సూర్య ఉదేతే యావత్ తత్ర సూర్యో గచ్చేత్.
తత్పత్కురవేతాభవ్యశం. నక్షత్రం నైతి. యత్ర జఘన్యం పశ్యేత్.
తావత్ కుర్వీత యత్కారీ తాని వా ఏతాని యవ నక్షత్రాణి తేషు కుర్వీత యత్కారీ
పుణ్యాః ఏవ కురుతే. యాన్యేవ దేవ నక్షత్రాణి. పుణ్యాః ఏవ కురుతే.
ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాః.
స్వస్తయే వాయుమపప్రవామహే సోమం.
స్వస్తి భువనస్య యస్పతిః.
బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః.
ఆదిత్య ఉదయనీయః పథ్యే వేద స్వస్త్యా ప్రయంత్య పథ్యామ స్వస్త్యమభ్యుయద్ధియంతి స్వస్త్యై వేదః ప్రయంతి స్వస్తుత్యంతి స్వస్తుత్యంతి.
స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్య అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
అష్టౌ దేవా వసవः సౌమ్యాసः.
చతస్రో దేవీ రజరాశ్రవిష్ఠాః.
యజ్ఞం పాంతరజసः పరస్తాత్.
సంవత్సరేణ మమృతగ్స్వస్తి. చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధికర్మణే మహాజనాను నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆయుష్మతేః స్వస్తి భవంతః బ్రువంతు.
ఆయుష్మతే స్వస్తి.
ఈ కొస కూడా చేత్తో పట్టుకోండి. ఈ అక్షతలు మా బ్రాహ్మణుల మీద వేసేసేయండి. ఇలా పట్టుకోండి, మా బ్రాహ్మణుల మీద వేయండి అక్షతలు.
ఆయుష్మతే స్వస్తి.
ఆయుష్మతే స్వస్తి అంతేనండి, అంతే. మళ్ళీ చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ వృద్ధికర్మణే మహాజనాను నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తి భవంతః బ్రువంతు.
ఆయుష్మతే
మళ్ళీ చేత్తో పట్టుకోండి. బ్రాహ్మణుల మీద వేయండి. ఆయుష్మదే స్వస్తి అని చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ అభ్యుదయ కర్మణే మహాజనాను నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆయుష్మదే స్వస్తి భవంతః బ్రువంతు.
ఆయుష్మదే స్వస్తి.
విడదీయండి మళ్ళీ. ఆయుష్మదే స్వస్తి. ఓం స్వస్తి భవంతో బ్రువంతు.
ఓ స్వస్తి.
అర్ఘ్యామస్తోమో సనుయామవాచమానో మంత్రో సరధేహోపయాతో భక్వం మధుఘోష్వంతర భూతాంశో అశ్వనః కామమప్రా
సర్వావృద్ధిమృద్ధయామిదం వేదేజసైవ పురస్తాత్ పర్యభవచ్ఛందోభిర్మధ్యదోక్షరైర్పురస్తాత్ గాయత్ర్యా సర్వతో ద్వాదశాహం పరిభూయ సర్వావృద్ధిమార్ధోత్ సర్వావృద్ధిమృద్ధోదయ ఏవం వేద.
అర్ఘ్యాస్మహవ్యేర్నమసాపసత్య
మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు.
అనురాధాన హవిషా వర్ధయంతః.
శతం దేవేమ శరదస్స వీరాः.
త్రీణి వై దేవానామృద్ధాని త్రీణి సవనాని అర్ఘ్యామేవ తద్వీర్య ఏష లోకేషు ప్రతిష్టతి.
త్రీణి ఛందాగోషి త్రయ ఇమే లోకాः. వామదక్షిణహస్తాభ్యాం దక్షిణోత్తరకలశో యుగపత్గృహీత్వా.
విడదీయండి సారి. రెండు కలశాల్లో నీళ్లు కొద్ది కొద్దిగా అక్కడ పోస్తూ ఉండండి. అలాగా స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు.
వర్షశత సంపూర్ణమస్తు.
గోత్రాభివృద్ధిరస్తు.
శాంతిః పుష్టిస్తుష్టిశ్చాస్తు.
శుభమో శుభమస్తు.
పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సర్వ సంపదస్తు.
భగవాన్ వాస్తోస్పతిః ప్రియతా.
అది అలా పెట్టేసాను, అలా తీశారు అంతేనండి. ఓం శుచి మోహవ్యామృతశుచి నాగో శజగో హినాం యద్ధవరగో శుచిభ్రియః.
తేన సత్యమృత శాప ఆయంచుతి జన్మానశుచయః పావకా.
అగ్నిశుచి వ్రతమశుచర్విప్రశుచిః కవిః.
శుచిరోచత ఆహుతః.
ఉదగ్నే శుచయస్తవ శుక్రాభరాజంత ఈరతే.
జ్యోతిగస్యర్చయః.
ఏతోన్వింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా.
శుద్ధైరుక్తైర్వా వృద్ధాంసౌ
శుద్ధ ఆశీర్వాన్ మమత్తు.
శుద్ధాన ఆగహి శుద్ధ శుద్ధాభిరోతిభిः.
శుద్ధోరయన్నిధారయ శుద్ధోమమూర్ధ సౌమ్యః.
ఇంద్రశుద్ధో హినోరయో శుద్ధో రత్నాని దాశుషి.
శుద్ధో వర్త్రాణి జిఘ్నసి శుద్ధో వాజో శశాససి.
బ్రాహ్మణేష్వమృతగోహితం.
ఏన దేవాః పవిత్రేణ
ఆత్మానం పునతే సదా.
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం.
మాన్యః పునంతు మా. సదాద్యామగో హిరణ్మయం. పూతం బ్రహ్మ పుణేమహే.
ఇంద్రస్వనీతి సహ మా పునాతు.
సోమస్వస్యా వరుణः సమీచ్యా.
యమో రాజా ప్రవృణాభిः పునాతు మా.
జాతవేదామోర్జయంత్యా పునాతు.
ప్రాచ్యాం దిశ దేవా అర్పిజో మార్జయంత.
దక్షిణాయాం దిశి మాసాः పితరో మార్జయంతా.
ప్రతీచ్యాం దిశి గృహాः పశవో మార్జయంత.
ప్రతీచ్యాం దిశ్యాప ఓషధయో వనస్పతయో మార్జయంతా.
ఊర్ధ్వాయాం దిశి యజ్ఞः యజ్ఞపతిరమాద్యజంత.
ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యః
శ్రీ లక్ష్మీనారాయణో మా మహేశ్వర. చేతిలో నీళ్ళు వేయండి.
స్వరూపేభ్యః.
స్వస్తి పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణాం మనసోత్సాహ పరిమిత హిరణ్యోతుభ్యమహో చెప్పండి. సంప్రదదే నమమ. చేయండి చేతికి అలాగా వదిలేసేయండి. వాస్తోస్పదే ప్రతిజానీహి యస్మాత్ స్వావేశో అనమేవో భవానః.
మహే ప్రతదన్నో దశస్పశన్నయే సంచతుష్పదే.
వాస్తోస్పదే శక్మజా సగం సదా తే సక్షేమ హిరణ్మజా గాతమత్యా.
ఆవహ క్షేమ ఉదయోగే వరన్నో యూయం పాత స్వస్తిః సదా నః.
అమేవః వాస్తోస్పదే విశ్వారోపాన్య విసన్
సఖాశు సేవయేధినః. శుభగో శుభో స్వస్త్యయనందార్ఘమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానాం అసురఘ్నమింద్ర సఖో సమత్స బృహత్యశా నామమివారుహేమ.
అమోహోభుజమాంగర సంగయంత స్వస్యాత్రేయం మనసా చతార్క్ష్యం.
ప్రయతమానశరణం ప్రపద్యే స్వస్తి సంబాధేష్వభయన్నో అస్తు.
శుభగో శుభో శుభగో శుభం శుభగో శుభం.
శుతిః శుతిః.